హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome back to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి లబ్ధిదారులకు అదిరిపోయే రెండు శుభవార్తలను విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరికైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో లేదంటే కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకున్నారో వారికి అదిరిపోయే రెండు శుభవార్తలతో పాటుగా మనకి ఏడాదికి 30,000 రూపాయల నిధులను వారి బ్యాంక్ ఖాతాలలో పంపిణీ చేయబోతున్న మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులకు ఇప్పటివరకే దాదాపు 1,00,000 రేషన్ కార్డులను పంపిణీ చేయడం అయితే జరిగింది. ఇక మరొక 2 వారాలలో ఇంకా 2 లక్షల రేషన్ కార్డులు అనేది విడుదల చేయబోతుంది. ఇక ఈ రేషన్ కార్డులు ఎవరికైతే కలిగి ఉన్నాయో వారు తప్పకుండా ఈ వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తున్నట్లయితే ఏడాదికి 30,000 రూపాయలు, ప్రతి నెల 2500 రూపాయల నిధులు మీ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలో, ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకోవాలో మీకు ఈ వీడియోలో సమాచారాన్ని అయితే క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే తెలియజేస్తాను. అంతేకాకుండా మనకి రేషన్ కార్డు కలిగి ఉన్నప్పటికీ కూడా ఇప్పటి వరకు ఎటువంటి ప్రభుత్వం నుంచి పెన్షన్ డబ్బులు కానీ ఎటువంటి అప్డేట్స్ కానీ తెలియకుండా డబ్బులు తీసుకోకపోతే మీకైతే మంచి శుభవార్తనైతే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారికి మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయల నిధులను మన రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేసేందుకు డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక వస్తున్నటువంటి ఈ పంచాయతీరాజ్ ఎన్నికల సందర్భంగా ఈ 2500 రూపాయలు 2500 రూపాయల నిధులను అనేది మన రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయడానికి అర్హత జాబితా మరియు కొత్తగా దరఖాస్తు చేసుకోవడానికి ఇక్కడ ఆహ్వానం అనేది పెట్టబోతుంది. ఇక దీనికి సంబంధించిన వివిధ విధానాల అప్డేట్స్ అనేది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు వీడియోని చూడండి. తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్స్లోకి అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో ఆ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు మొదటి ప్రయారిటీ కింద ఇటు మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళల ఖాతాలలో 2500 రూపాయల నిధులను పంపిణీ చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక దసరా కానుకగా ఎవరైతే మహిళలకు ration card, Aadhaar card, bank passbook, అదేవిధంగా పాస్పోర్ట్ సైజ్ ఫోటో, ప్రజాపాలన ఇచ్చినటువంటి ప్రజాపాలన అప్లికేషన్ నంబర్ మీ దగ్గర ఉన్నట్లయితే మనకి ఇంకొక 2 వారాలలో ఈ మహాలక్ష్మి పథకం కింద దరఖాస్తులకు ఆహ్వానం అనేది పెట్టబోతుంది. ఇక మీరు ఈ అప్డేట్స్తో మీరైతే వెళ్ళి మీ దగ్గర ఉన్నటువంటి సర్వీస్ సెంటర్లకు వెళ్ళి మీరైతే దరఖాస్తు చేసుకున్నట్లయితే మీకు అన్ని అర్హతలు ఉన్నాయా లేదా అనేది వాళ్ళైతే చెక్ చేసుకొని మీకు ఏడాదికి 30,000 రూపాయల నిధులు, అదేవిధంగా ప్రతి నెల ఈ డబ్బులు వచ్చేసి 2500 రూపాయల నిధులు అనేది 30,000 రూపాయల నిధులు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయనుంది. ఇక ఈ డబ్బులు మీరు ఖచ్చితంగా పొందాలంటే మీ బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ అప్డేట్స్ మొబైల్ నెంబర్కి ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకొని అయితే ఉండాలి, ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఇస్తున్నారో. అంతేకాకుండా రేషన్ కార్డు ఖచ్చితంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లోనైతే మీరైతే అయి అయితే ఉండాలి. అంతేకాకుండా మన రాష్ట్ర వ్యాప్తంగా ఈ రేషన్ కార్డులకు సంబంధించిన అప్డేట్తో సహా 18 సంవత్సరాల నుండి 50 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలు మాత్రమే దీనికి అర్హులనైతే మీరు ఇక్కడ గమనించాల్సిందిగానైతే కోరుతున్నాను. ఇక ఇటువంటి అర్హతలు ఉన్నటువంటి ప్రతి ఒక్క లబ్ధిదారుల ఖాతాలలో ఈ దసరా కానుకగా ఈ నెల చివరి ఆఖరుల నుంచి మనకి 2500 రూపాయల నిధులు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందంట. ఇక ఈ రోజున లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.